చికెన్
కూర్చోటానికి
కూర్చోపోయిందన్న.
కూర్చోండి కూర్చోండి.
నీకు కావాల్సింది ఎందుకు నువ్వు?
తింటాడు తింటాడు.
రెండు నిమిషాలు పట్టదు, పెట్టేస్తా. ప్లేట్ తెచ్చేస్తా, అయిపోతుంది.
మీరు ఆడికెళ్ళి
మళ్ళీ వాళ్ళు
కుర్చీలు వద్దు, ఇంకా కుర్చీలు అవసరం లే, గాలి గాలి కుర్చీలు వద్దులే, అలా
కుర్చీలు కుర్చీలు పెట్టు, అవి ప్లేట్లు పెట్టు,
పెడతాను. ప్లేట్ పెట్టినా
దానిలో
అది అటు పెట్టు, అటు పెట్టు.
ఎవరన్నా కూర్చోలేను,
సరిపోతారు, కూర్చున్న వాళ్ళకి సరిపోతాయిలే.
ఎవరన్నా కూర్చోలేను.
సాంబారు అటు
ఒకటి. కొంచెం కొంచెం పెట్టండి. అది బగారను తిన అది అట్లా.
హోటల్ దా ఇట్రా ముందుకు రా. ఇదిగో.
అది
అది
ఒకరు వచ్చి అన్నం పెట్టండి.
ప్రదీప్ ఇవే
కరెక్ట్గా పోతారు.
అయ్యా ప్లేట్లు.
బఫేనే.
కొద్దిగా కొద్దిగా
చీర అనుకో,
కూర్చోలేని వాళ్ళు ఎవరన్నా ఉంటే కుర్చీలు కూర్చుంటారు.
అటు అటు పట్టు చూద్దా. చాలు చాలు చాలు.
చీర ఒకటి తీసుకో. ప్రియా పరలోకమందున్న మా తండ్రి, దేవా, ఈ ఆహారాన్ని తండ్రి గాయపడ్డ హస్తాలతో తాకండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. ఎలాంటి అపవిత్రత లేకుండా కృప చూపండి నాయన. కూడిన బిడ్డలను దీవించండి. అయ్యా, ఎవరైతే సిద్ధపరిచి ఉన్నారో వారి కుటుంబాలను వారిని దీవించి ఆశీర్వదించండి అయ్యా నాయన. మరి ఈ రీతిగా ప్రభువా కృతజ్ఞతగానైనా వారు చేస్తున్న కార్యాలు మీరు దీవించండి. వారి హస్తాలను బలపరచమని ప్రార్థిస్తున్నాను. వారి నాయన ఈ ఆహారం అంతటిని కూడా ప్రభువా మీ స్వాధీనంలో భద్రపరచుకోండి. అందరికీ ఆయన సమిష్టిగా సమృద్ధిగా అందరూ.
నలభై రోజులు ఉపవాసం మొదలు పెట్టాలని రెండు రోజులు మూడు రోజులు ఉందామని మొదలుపెట్ట స్టార్ట్ చేశాను. ఫస్ట్ మూడు రోజులు అనుకున్నది నలభై రోజులు ఉపవాసం పూర్తి చేసి నన్ను దేవుడు కాపాడి నాకు శక్తిని బలాన్ని ఇచ్చి ఇప్పటి వరకు కూడా నేను ఎలాంటిది టాబ్లెట్ కూడా మింగకుండా ఇప్పుడు మూడు నెలలు అయింది నేను నలభై రోజులు ఉపవాసం ముగించి కూడా ఈ మూడు నెలల నుంచి కూడా నాకు ఎలాంటిది టాబ్లెట్ కూడా మింగకుండా దేవుడు నన్ను కాపాడి నన్ను ఈ రీతిగా నిలబెట్టినందుకు దేవునికి వందనాలు. నేను ఏమిచ్చి దేవుని రుణం తీర్చుకోలేను. నేను అయినా కూడా నాకు ఎన్నో దర్శనాలు కూడా చూపించాడు, చాలా దర్శనాలు చూపించాడు. నాకు చూపించిన దర్శనాలు కూడా నేనేం పని అయితే చేస్తున్నానో ఆ పని గురించే చూపించాడు. నాకు అన్నీ కూడా నా పని కూడా అవి కూడా మూల రాళ్ళు లెక్కనే చూపించాడు. ఇగో ఈ మూల రాయి నువ్వు వేయి, జనమంతా ఆ పక్కంతా ఉంటారు, నువ్వు ఈ మూల మీద ఉండు, మూల నుండి మూల రాయి బిగి తర్వాత తదిమ రాళ్ళని వాళ్ళు బిగిస్తారు అని చూపించాడు నాకు ఎన్నో. మళ్ళీ తర్వాత నిన్న రోజు ఇవాళ మూడు రోజుల నాడు ఎక్కడో మళ్ళీ మేము ఒక వెళ్ళాము, వేరే సరుకు మీద ప్రార్థనకి వెళ్ళాము, చాలామంది వెళ్ళాము. దాంట్లో మమ్మల్ని ఒక నలుగురిని, నాకంటే పెద్ద ఆయన పెద్ద ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆ పెద్ద ఆయన్ని నన్ను, నాకంటే చిన్న పిల్లలు ఇద్దరు, వాళ్ళిద్దరు మమ్మల్ని నలుగురిని మమ్మల్ని నలుగురి మధ్యలో కూర్చోబెట్టి ఈ జనమంతా చుట్టుపక్కల కూర్చోబడ్డారు. జనము ఎంతమంది అంటే కొన్ని వందల మంది ఉంటారు. ఆ జనములు మమ్మల్ని నలుగురిని ఆడ కూర్చోబెట్టి మీ నలుగురు మధ్యలో ఉండండి, మేము చుట్టుపక్కల ఉంటామంటే ఒక ముస పాస్టర్ అమ్మ వచ్చి ఏమంది, మీరు ఎందుకు అక్కడ కూర్చున్నారు, మీరు అక్కడి నుంచి లేవండి అంది. ఓ పాస్టర్ గారు ఉండి ఏమన్నాడు, ఆయన వాళ్ళు అక్కడే కూర్చోవాలా, వాళ్ళు అక్కడ కూర్చోబెట్టాను నేను, నువ్వు ఎందుకు లెమ్మంటున్నావని ఆయన పాస్టర్ గారు చెప్పాడు. ఆ రీతిగా వచ్చింది. మరి అదేందో నాకైతే తెలియదు. మళ్ళీ తర్వాత మళ్ళీ మా ఉపాసం ఉన్నప్పుడు నాకు అన్ని గొర్రెల మందలే చూపించాడు, గొర్రెలు కాసుకునే మందలే చూపించాడు నాకు. ఎన్ని కూడా అవి కొండలేమిటి గొర్రెలు పోతుంటే గొర్రెలు పోవటము, గొర్రెలు మేపక రావటము, గొర్రెలు నాకు గొర్రెలే చూపించాడు. కానీ వేరే నాకు ఏం చూపించలేదు. ఇప్పటి వరకు నన్ను కాసి కాపాడుతున్నందుకు దేవునికి వందనాలు. నేను ఏమి ఇచ్చే దేవుడి రుణం తీర్చుకోలేను, నేను ఇంకా ఏమీ కూడా ఇవ్వలేను కూడా. నా వద్ద అయితే నాకు ఇప్పుడు అరవై సంవత్సరాలు, నాకు అరవై సంవత్సరాలు వచ్చినా కూడా నన్ను ఏ రీతిగా కాపాడంటే దేవునికి వందనాలు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన కాక.
ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన ముగించుకోవడానికి ప్రయత్నం చేసి నాతో కలిసి ఏకీభవించండి.
పరిశుద్ధుడైన మా తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నా తండ్రి. మరి సమయంలో ఇదిగో నాయన, అయ్యా ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. అవునయ్యా, మీరు గొర్రెపిల్ల స్వభావం కలిగినటువంటి వాడిగా మీరు ఉన్నారు. అవునయ్యా, ఖడ్గము మీ మీద పడ్డది నాయన. మేము ప్రవేశించాలనే మార్గంలోకి మాకంటే అయ్యా ముందుగా మీరు వెళ్ళి అయ్యా ఖడ్గము మీ మీ మీద పడింది ప్రభువా. మమ్మల్ని రక్షించడానికై మీరు సిలువలో బలియాగమైనారు తండ్రి. ఆ జీవవృక్ష ఫలాలను ఇదిగో మాకు దయచేసినారు. అందుకే నాయన మరి ప్రకటన గ్రంథంలో అయ్యా లేఖనము సెలవిస్తున్న రీతిగా ఇదిగో జయించువాడని పరదేశంలో ఉన్నటువంటి జీవవృక్ష ఫలాలను భుజింపనిత్తును అన్నారు. అవునయ్యా, అది ఇప్పుడు తెరవబడి ఉన్నది తండ్రి, నీకు స్తోత్రమయ్యా. ఆ మార్గము తెరవబడి ఉన్నది ప్రభువా, నీకు వందనాలయ్యా. అది కేవలం మీరే జరిగించారయ్యా, స్తోత్రాలు. అవునయ్యా, ఈ లోకాన్ని మేము జయించి ప్రభువా పరదేశంలో ఉన్నటువంటి జీవవృక్ష ఫలాల్ని మేము భుజించడానికి కృపచూపమని ప్రార్థిస్తూ ఉన్నాను. విన్న మాటలు ప్రతి హృదయంలో భద్రపరచండి, దుష్టిని దూరపరచమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, మేమందరం కూడా ఒంటెలాంటి మనసు ఉందేమో నాయన, ఎద్దులాంటి మనసు ఉందేమో ప్రభువా, ఇంకా అనేక రకాల జంతువుల మనసులు మాలో ఉన్నాయేమో. కానీ ప్రభువా, వీటన్నిటికంటే కూడా శ్రేష్టమైనది అయ్యా నీలాంటి గొర్రెపిల్ల మనస్సును మాకందరికీ దయచేయండి ప్రభువా. మమ్మల్ని మేము తగ్గించుకొని ఇదిగో తండ్రి ఆ ద్వారం గుండా ప్రవేశించడానికి కృప చూపండి, ఈ లోకాన్ని జయించడానికి కృప చూపండి. ఇదిగో నాయన, మరి దేవుని రాజ్య సువార్త నిమిత్తము అనేకులు ఆ రాజ్యంలోకి బలవంతముగా చొరబడుచు ఉన్నారు అని లేఖనం సెలవిస్తుంది. అవునయ్యా, ఈ లోకం మమ్మల్ని నాయన ఎంతో ఇబ్బంది పెట్టినప్పటికీ, శ్రమలు పెట్టినప్పటికీ, శోధించినప్పటికీ ఈ రాజ్యంలోకి ప్రవేశించేవారిగా ఉండాలి. అటు కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. అయ్యా నాయన, సంఘాన్ని కృపలో క్షేమం దయచేయండి. అలాగే నాయన ఈ సమయంలో నాయన అయ్యా ప్రభు యొక్క బలలో మేము చేయబోతుండగా మా అందరిని ఆశీర్వదించండి, బలపరచండి తండ్రి. యోగ్య రీతిలో నాయన బలలో చేయవేయడానికి కృప చూపండి. మీ రక్త మాంసములు నాయన సంఘముగా మేమందరము ఏక శరీరముగా ఉండి భుజించడానికి కృప చూపమని ప్రార్థిస్తున్నా. దయగల తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నా. దేవా, నీకే మహిమ కలుగును గాక. అయ్యా ప్రభువా, నా ప్రార్థన పాదసన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అలాగే ప్రార్థనలో ఉందాం. యోహాను సువార్త ఆరో అధ్యాయం నలభై ఏడవ వచనం.
విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు. జీవాహారము నేనే. మీ పితరులు అరణ్యములో మన్నాను తిన్నను చనిపోయిరి. దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగివచ్చిన ఆహారం ఇదే. పరలోకము నుండి దిగివచ్చిన జీవాహారము నేనే. ఎవడైనను ఈ ఆహారం భుజించితే వాడెల్లప్పుడూ జీవించును. మరియు నేనిచ్చు ఆహారము లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కావున యేసు ఇట్లనెను, మీరు మనుష్య కుమారుని శరీరము తిని ఆయన రక్తము త్రాగితేనే కాని మీలో మీరు జీవము గలవారు కారు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు. అంత్యదినమున నేను వానిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారమును, నా రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు నా యందును నేను వాని.